ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే. ఓం శ్రీం హ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః.
నా పేరు కృష్ణమోహను. శ్రీ కాణిపాక క్షేత్రమునందు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరదరాజస్వామి వారి దేవస్థానం అర్చకులు. ఇప్పుడు చూసినటువంటి హోమము సుదర్శన హోమం. ఈ సుదర్శన హోమం చేసుకోవడం వల్ల శత్రువుల బాధ, ఆరోగ్య సమస్యలు, కోర్టు వ్యవహారములు, అఖండ వ్యాపారాభివృద్ధి, దృష్టిదోషాది నరఘోషాలన్నీ కూడా పోతాయి. ఆయువు ఆరోగ్యానికి సంప్రదించినటువంటి హోమం ఇది. ఈ హోమం చేసుకోవడం వల్ల సకల కార్యములు శ్రేయోభదాయకం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరదరాజస్వామి దేవత చరణారవిందార్పణమస్తు.